ఇంకా మా వాళ్ళకి చెప్పినా కానీ వేస్ట్లే, ఎవరు అర్థం చేసుకోరు. ఎలాగో సాయంత్రానికి ఊరు మొత్తం తెలిసిపోతుంది కదా, అప్పుడే మా అమ్మ వాళ్ళకు కూడా తెలుస్తుంది. వాళ్ళు కాల్ చేసినప్పుడు మాట్లాడతాను. ఒకవేళ మనం ఆ ఊరికి వెళితే తాళే కదా కట్టింది, తాళి తెంచేస్తే సరిపోయే అని మన ఇద్దరిని వేరు చేసేస్తారు. అందుకని నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పటి నుంచి నీకు అమ్మ నాన్న లేరు, నాకు అమ్మ నాన్న లేరు. ఇక్కడ ఎవరు అడిగినా కానీ మనిద్దరం అనాథలమనే చెప్పు. ఎవరితో మాట్లాడకు అండ్ ఎవరు గుర్తుపెట్టకుండా ఫేస్ కి గుడ్డ చుట్టేసుకో. ఏపీ తెలంగాణ తెలుగు స్టేట్సే కాబట్టి మన వాళ్ళు ఈజీగా వచ్చేసి వెతుకుతారు అక్కడ. సో ఈజీ ప్లేసెస్ కాకుండా మనము చెన్నై వెళ్ళిపోదాము, నువ్వు ఇక్కడే ఉండు, బస్ స్టాండ్ ఎక్కడుందో కనుక్కొని వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ టైంలో నా దగ్గర ఫోన్ కూడా లేదు. జరగరానిది ఏదైనా జరిగినా కానీ హెల్ప్ కోసం కాల్ చేయడానికి కూడా స్కోప్ లేదు. ఒక ప్లాన్ పాడు లేకుండానే కష్టం మీద చెన్నై వచ్చేసాము. 2 డేస్ హోటల్లో ఉండి ఇల్లు కోసం చూస్తున్నాము. అతని ఫోన్ కి మా పేరెంట్స్ తన పేరెంట్స్ కాల్స్, మేము శ్రీశైలం వచ్చాము ఎక్కడ ఉన్నారో చెప్పండి అని. వాళ్ళందరూ కాల్స్ చేసే విషయం తెలుసు గానీ అసలు ఏం మాట్లాడుతున్నారు అని ఏం చెప్పట్లేదు నాకైతే. ఎవరు కాల్ చేసినా కానీ నా ముందు మాట్లాడాడు, పక్కకు వెళ్ళి అప్పుడు మాట్లాడతాడు. కాల్ కట్ చేశాక అసలు ఏం మాట్లాడారు అని ఏం చెప్పరు. అలాగా కాల్స్ లో ఏం చెప్పాడో తెలియదు కానీ కొన్ని రోజులకి మా పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ కాల్ చేయడమే మానేశారు. 2 డేస్ హోటల్లో ఉండి వెతికాక మాకు ఒక ఇల్లు దొరికింది రెంట్ కి, అది కూడా డబుల్ రెంట్ కి. మేము ఇంట్లో చెప్పకుండా వచ్చి పెళ్లి చేసుకున్నాం కదా, అదే విషయం మా ఇంటి ఓనర్స్ కి చెప్పాము, ఇలాగా ఇలాగా అని. దానికి వాళ్ళు అసలు మీలాంటి వాళ్ళకి ఇల్లు రెంట్కి ఇచ్చేదే లేదు, మీరే ప్రాబ్లమ్స్ లో ఉన్నారు, ఒక జాబు లేదు పాడు లేదు, మీకు ఇల్లు రెంట్కి ఇస్తే మేము ప్రాబ్లమ్స్ లో పడాల్సి వస్తుంది, ఇవ్వనంటే ఇవ్వము అనేసారు. ఇంకా మేము చాలాసేపు రిక్వెస్ట్ చేస్తే డబుల్ రెంట్ కి, అంటే ఆ ఇంటికి 7,000 రెంట్ అయితే 15,000 చెప్పారు. తప్పని పరిస్థితుల్లో ఆ ఇంట్లోకి చేరాల్సి వచ్చింది. మేము 15,000 పెట్టి తినినా తినకపోయినా ఎవ్రీ మంత్ 15,000 కట్టాలి. ఎలాగా? అదే టెన్షన్తో ఒక్కొక్క రోజు నాకు నిద్ర కూడా పట్టేది కాదు.